హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. సో ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్నటువంటి రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అండ్ అదేవిధంగా బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడేందుకు అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేదా, నెక్స్ట్ వచ్చేసి తుఫాన్లు అనేటువంటివి సంభవించేందుకు అవకాశం ఉందా లేదా, ఈ వివరాల గురించి వన్ బై వన్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు ఈ నెల 12, 13వ తారీఖుల్లో ఈ యొక్క బంగాళాఖాతంలో, ఓకేనా, వాయువ్య బంగాళాఖాతంలో ఈ కోస్తాంధ్ర అండ్ అదేవిధంగా ఒడిశా తీరాలకి ఆనుకొని అల్పపీడనం అనేటువంటిది అయితే ఒకటి కొనసాగుతుందని వాతావరణ శాఖ నిపుణులు ఆల్రెడీ కూడా మనకు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఓకేనా. సో ఇక ఈ రాబోయేటువంటి అల్పపీడన ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు కురిసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే. సో మ్యాక్సిమం ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి ఈ కోస్తాంధ్ర తీరాలు, సో ఇక్కడ మీకు వైట్ కలర్లో కనిపిస్తుంది ఆల్రెడీ. సో రానున్నటువంటి రోజుల్లో ఇక్కడైతే అల్పపీడనం అనేటువంటిది అయితే ఏర్పడుతుంది అనమాట. వైజాగ్ నగరానికి ఆనుకొని అండ్ అదేవిధంగా ఈ కోస్తాంధ్ర తీరాలకు, ఒరిస్సా తీరాలకు ఆనుకొని ఏర్పడడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం ఇక్కడైతే ఏర్పడుతుంది కాబట్టి కోస్తాంధ్ర ప్రాంతాలు, ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో వాటికి విశాఖపట్నం కావచ్చు, విజయనగరము అండ్ అదేవిధంగా కాకినాడ, రాజమహేంద్రవరము, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ఓకేనా, గోదావరి, ఈ యొక్క ప్రాంతాలకు మనకు వర్షాలు అనేటువంటివి అత్యధికంగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఎందుకంటే అల్పపీడనం వచ్చేసి ఈ ఏరియాలో ఏర్పడుతుంది కాబట్టి. ఓకేనా. సో అండ్ అదేవిధంగా ఇక్కడ ఏర్పడి ఈ అల్పపీడనం అనేటువంటిది మనకు ఈ కోస్తాంధ్ర తీరాలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే ఉన్నాయో ఉత్తర తెలంగాణ ప్రాంతాలు వాటి మీదకైతే కదులుతూ వెళ్తుందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా అయితే వేస్తూ ఉన్నారండి రానున్నటువంటి రోజుల్లో. బట్ మనకు ఆల్మోస్ట్ ఆల్ 12వ తారీఖు నుంచే వర్షాలు అనేటువంటివి అయితే స్టార్ట్ అయితే అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ అల్పపీడన ప్రభావంతో సో 12వ తారీఖు నుంచి మోస్తరుగా అయితే కురుస్తూ ఉంటాయి. ఈ మధ్యలో వచ్చేసి అక్కడక్కడ కొంచెం మెండుగా వర్షాలు అనేటువంటివి అయితే కురవబోతున్నాయి. అది కూడా నేను మీకు చెప్తాను. అదేవిధంగా రానున్నటువంటి 24 గంటల్లో వెదర్ ఎలా ఉంటుందో కూడా మీకు క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఓకేనా. సో ఇక మనకు రేపటి రోజున, ఈరోజు రాత్రి నుంచి రేపటి రోజున చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఒడిశా పశ్చిమ మధ్య బంగాళాఖాతం అండ్ అదేవిధంగా దక్షిణ ఒడిశా ఉత్తర తీరాలను ఆనుకొని ఉపరితల ఆవర్తనం అనేటువంటిది కొనసాగుతూ ఉందన్నమాట. దీని ప్రభావంతో వచ్చేసి రేపటి రోజున శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి, విశాఖ ఈ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చని వాతావరణ శాఖ నిపుణులు వెల్లడించడం జరిగిందనమాట. ఓకేనా. సో రేపటి రోజున ఎక్కడెక్కడ మన ఏపీలో వర్షాలు అనేటువంటివి అయితే పడతాయని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాంతోపాటుగా రిమైనింగ్ ఈ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు చూసుకుంటే అక్కడక్కడ మోస్తరుగా వర్షాలు లేదంటే తేలికపాటి జల్లులు కురవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో క్లైమేట్ వచ్చేసి వాతావరణం వచ్చేసి మేఘావృతం అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయి రేపటి రోజున, వెదర్ ఎలా ఉంటుంది.
సో మ్యాక్సిమం వచ్చేసి మనకు ఈ యొక్క హైదరాబాద్ కావచ్చు, నాందేడు, ఖమ్మము, ఆదిలాబాదు, కరీంనగరు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు అనేటువంటివి అయితే నమోదయ్యేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. బట్ అంతేకాని అంత ఎఫెక్ట్తో కూడుకునేటువంటి వర్షాలు అనేటువంటివి నమోదవ్వండి, కొంచెం లైట్ రెయిన్ అయితే నమోదవుతుంది మనకు రానున్నటువంటి 24 గంటల్లో, అంటే రేపటి రోజున వరకు, ఓకేనా. సో ఇక మనకు ఆల్మోస్ట్ ఆల్ రాబోయేటువంటి అల్పపీడనము 12వ తారీఖు నుంచి 13వ తారీఖు మధ్యలో అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ 12వ తారీఖు నుంచే rains అనేటువంటివి అయితే స్టార్ట్ అయిపోతాయని మీకు ఆల్రెడీ కూడా చెప్పాను కాబట్టి. సో ఇక రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా కూడా తుఫాన్ అనేటువంటివి అయితే వస్తున్నాయి. మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. సో మెయిన్ మనకు తెలంగాణ స్టేట్లో ఇప్పటి వరకు కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ఎక్కడ చూసినా సరే మనకు వాగులు వంకలు అన్నీ కూడా పొంగి పొరులుతూ ఉన్నాయన్నమాట. సో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ వరద ముప్పుతో కొట్టుకుపోవడం కూడా జరిగింది. కొంచెం ఆస్తి నష్టము, అదేవిధంగా ప్రాణ నష్టం కూడా జరిగాయి అన్నమాట. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. సో కాబట్టి మీరు కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. రానున్నటువంటి రోజులు మనకు ఈ నెలాఖరు వరకు వెదర్ అనేటువంటిది ఇదే విధంగా కొనసాగేందుకు అవకాశం అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా ఈ యొక్క అల్పపీడనాలు అనేటువంటివి ఏర్పడుతున్నటువంటి నేపథ్యాల్లో, అంటే ఆ సమయాల్లో ఎవరు కూడా వేటకైతే వెళ్ళవద్దన్నమాట, ఓకేనా. సో దాని తర్వాత ఈ యొక్క తుఫాన్లు అనేటువంటివి వెళ్ళిపోయిన తర్వాత అయితే కావచ్చు మీరు వెళ్ళొచ్చు. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో అయితే మీరు ఎవరు కూడా వెళ్ళొద్దు, ఓకేనా. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా సంభవించవచ్చు. ఈ అల్పపీడనాల ప్రభావంతో కొంచెం జాగ్రత్త అయితే వహించండి. సో నేను డైలీ ఎప్పటికప్పుడు వెదర్కి సంబంధించినటువంటి వీడియో అయితే ఛానల్ నుంచి అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసండి. Thanks for watching this one.